నూతనంగా ఇటీవల తొమ్మిది రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించడం జరిగింది. వారి గురించి చూడండి. అసలు ఫస్ట్ గవర్నర్ని ఎవరు నియమిస్తారంటే గవర్నర్ని రాష్ట్రపతి నియమిస్తారు. ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి గవర్నర్లను నియమిస్తారు. అలా ఏ ఆర్టికల్ ప్రకారం అంటే ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం నియమిస్తారు. గవర్నర్ యొక్క నియామక పద్ధతిని కెనడా నుంచి కెనడా నుంచి గ్రహించారు. ఇప్పుడు చూడండి చూడండి తెలంగాణ కొత్త గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, రాజస్థాన్ యొక్క కొత్త గవర్నర్ హరిభావ్ కిషన్ రావ్ హెగ్దే, అలాగే సిక్కిం యొక్క నూతన గవర్నర్ ఓం ప్రకాష్ మాథూర్, అలాగే జార్ఖండ్ యొక్క నూతన గవర్నర్గా సంతోష్ కుమార్ గంగ్వార్, మేఘాలయ నూతన గవర్నర్గా సిహెచ్ విజయశంకర్, అలాగే మహారాష్ట్ర నూతన గవర్నర్గా సిపి రాధాకృష్ణన్. ఇంతకుముందు సిపి రాధాకృష్ణన్ జార్ఖండ్కు తెలంగాణకు ఉమ్మడి గవర్నర్గా పనిచేశాడు. ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా నియమించబడ్డాడు. అలాగే పంజాబ్ యొక్క నూతన గవర్నర్గా గులాబ్ చంద్ కటారియా, అస్సాం యొక్క నూతన గవర్నర్గా లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, ఛత్తీస్గఢ్ యొక్క నూతన గవర్నర్గా రమణ్ డేకా నియమించబడ్డాడు.